హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వారం మేకలు, మేక పోతులు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి నెల్ తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుందన్న. ఈ వారం మనకి మార్కెట్లో మేకలు, మేకపోతు పిల్లలు ఇక్కడ పదిహేను వందలకి వెయ్యి రూపాయలకి పిల్లలు కూడా ఉన్నాయి. అవి కూడా ఈ వారం మనకి ఈ వీడియోలో అనేది నేను చూపిస్తాను. వెయ్యికి పదిహేను వందలకు కూడా పిల్లలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు టైం మనకి పది పదిన్నర కావస్తుంది కాబట్టి మార్కెట్లో మేకలు, మేక పోతులు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఉండేవి మాత్రం రేట్లు ఎలా చెప్తున్నారు అనేది నేను మీకు చూపిస్తాను నీట్గా. కొన్ని కొనుగోలు కూడా జరుగున్నాయి. ఆ కొనుగోలు కూడా ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానన్నా. ఓకే, ఇక్కడ ఇవన్నీ కొన్నారా ఏంటి అర్థం కాలేదా. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి మేక మరకలు అమ్మేశారు అయ్యా, అమ్మేశారు స్వామి, అమ్మేటియా అమ్మేటియా మరకలు కదా, మరకలు కదా వీడియోలో ఉన్నా. ఏం చేస్తున్నావా?
అయ్యా
జత ఏం చేస్తున్నావా?
తొమ్మిదిన్నర
తొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఇటు వయసు ఎంత ఉంటుందన్నా?
సంవత్సరం పిల్లలు ఉంటాయి. సంవత్సరం
సంవత్సరం ఎట్లా ఉండే? సంవత్సరం పిల్లల మేకలు ఏనవా? ఓకే, అవును అవునులే. ఓకే, ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు ఇటు ఏజ్ వచ్చేసి ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉంటాయి బ్రదర్. ఇటు ఏజ్ వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలలు ఉంటాయి. ఇవి జత ప్రైజ్ తొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఇవి మేక మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి కొదం పిల్లలు అంటారు, మరకలు. ఓకే ఓకే, మేక పోతులు కూడా మీకు చూపిస్తాను. మేకలు ఉన్నాయి, మేకలు కూడా చూపిస్తాను. ఇక్కడైతే మేకల మేకల బ్యాచ్ అనేది ఒకటి ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకల మేకపోతుల కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అడిగే ముందు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మాట్లాడుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మాట్లాడదాం. ఇవి నాకు తెలిసినంత వరకు ఇటు ఏజ్ వచ్చేసి ఆరు నెలలు, సిక్స్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు అనేది ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు పదిహేను నుంచి ఇరవై కిలోలు, ఇక్కడ నుంచి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. అక్కడ వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో వస్తాయి. యావరేజ్ మీద ఇరవై ఇరవై రెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో మాట్లాడదాం.
వస్తుంది పదమూడు కేజీ అట్లా వస్తుంది.
ఏ నిన్ను పెడతా ఉండు యూట్యూబ్లో, వస్తా ఉండు. ఎన్ని పోతులు మావా?
పదమూడు పదిహేడు ఉన్నాయి మామ.
పదిహేడు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
జత పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తాను.
జత పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, ఎన్ని పిల్లలు మొత్తం?
పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు. ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి పదిహేడు పిల్లలు, జత ప్రైజు పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటే వాళ్ళు చెప్పే రేట్ అనేది ఇప్పుడు కూడా ఫైనల్ అనేది ఉండదు. ఖచ్చితంగా బేరం మీదకి వచ్చినప్పుడు ఒక వెయ్యి రెండు వేలు అనేది డిఫరెంట్ ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఓకే, మీకు వెయ్యి పదిహేను వందల పిల్లలు అని చెప్పాను. వెయ్యి పదిహేను వందల పిల్లలు చూపిస్తాను ఒకసారి. తర్వాత మేకలు మేకపోతులు అనేది చూద్దాం. ఇక్కడ ఈ పిల్ల అనేది ఉంది కదా, ఈ పిల్ల అనేది మనకి ఇట్లాంటి పిల్లలు మనకి ఇట్లాంటి పిల్లలు ఒకటి రెండు అట్లా పాలు మేపుకొని మే పాలు పోసుకొని మేపుకునే వాళ్ళు. ఇవి వచ్చేసి మనకి వెయ్యి పదిహేను వందలు అనేది రేట్ అనేది ఉంటుంది. రేట్ ఒకసారి అన్న అడిగితే మాట్లాడదాం. పోతు పిల్ల మరక పిల్ల అన్నయ్యే?
ఆ?
పోతు పిల్ల మరక పిల్ల నీకే తెలీదా? ఆయన ఇప్పుడు చెక్ చేస్తుంటే ఆ వీడియోలే అన్న, వీడియోలే ఎంత ఏందనిలే.
మరకలే.
ఏం చెప్తున్నావు అన్న?
ఇయ్యా
ఒక్కొక్క ఒక్కొక్క పిల్ల
ఒక్కొక్కటి ఈ రూపాయలు చెబుతున్నాం.
వెయ్యి రూపాయలు. మరక పిల్ల పోతు పిల్లదే వెయ్యి రూపాయలు అంటే ఇచ్చే బేరం
రెండు మరక పిల్లలే ఇచ్చే బేరమా? వాళ్ళు అడిగేదా?
వాళ్ళు అడిగితే ఎంత అడుగుతారు అంటున్నా?
వాళ్ళు ఐదు వందలు అడుగుతున్నారు ఒక్కో దాన్ని.
ఐదు వందలు కట్ట అడుగుతారు. నువ్వు వెయ్యి చెప్తున్నావు, ఐదు వందలకి అడుగుతున్నారు.
ఆ,
అవునులే అన్న. ఈ పోతు పిల్ల మరక పిల్ల అన్న ఈ రెండా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మూడు వేలు.
జత మూడు వేలా? అయ్యి వెయ్యి రూపాయలు అంట, ఈ మూడు వేలు అంట. అవి వేరు ఇవి
పదిహేను వందలు అవి ఎట్టున్నాయి ఎట్టున్నాయి చూడు.
అవి వెయ్యి రూపాయలు. ఆ పిల్లలు వెయ్యి రూపాయలు ఒక్కొక్కటి. ఇది పదిహేను వందలు చెప్తారు.
పదిహేను వందలు
పోతు పిల్ల కాదు కదా, బేరం చేసుకుంటే ఆడికి వస్తుంది.
పదంటారు. నీకు నీ కావాల్సింటే అడుగు.
నేను వీడియో తీస్తున్నా ఓకేనా.
వీడియో చేసి వాట్సాప్.
ఈ పిల్లలు అనేది అవి పెద్ద పిల్లలు అనేది వెయ్యి రూపాయలు చెప్తున్నారు. అవి వచ్చేసి పదిహేను వందలు అంటే అవును, ఆ పెద్ద పిల్లలు ఎట్లా అడుగుతారు? ఇప్పుడు పెద్ద పిల్లలు ఎట్లా అడుగుతారు? ఈ పిల్లలే అడుగుతాం, వెయ్యికి పదిహేను వందలకి ఈ పిల్లలని. ఓకేనా. ఈ రెండు పిల్లలు అయితే మనకి పదిహేను వందలు అనేది ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు చెప్తున్నారు. ఆ పెద్ద పిల్ల వెయ్యి రూపాయలు అనేది చెప్తున్నారు. ఇలాంటి పిల్లలు అనేది ఉదయాన్నే అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. టైం మనకి ఇప్పుడు పదిన్నర కావస్తుంది కాబట్టి ఆ రేట్లు అనేది ఇక్కడ ఇవి కూడా మనకి వెయ్యి పదిహేను వందలు రెండు వేలు లోపల అనేది ఈ పిల్లలు అనేది ఉంటాయి. మార్కెట్కి ఉదయాన్నే కానీ అయితే ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువగా వస్తాయి. మనకి మార్కెట్లో గూడూరు మార్కెట్లో చాలా తక్కువగా వస్తాయి బ్రదర్. చిన్న పిల్లలు అనేది మనకి వెయ్యి పదిహేను వందలు స్టార్టింగ్ ఐదు వందల రూపాయల పిల్లలు అనేది కూడా ఉంటాయి. ఓకే, మనం మేకలు వీడియో చాలామంది మేకలు అడుగుతున్నారు. మేకలు అనేది పెద్దగా కనిపించలేదు, చాలా వరకు కొనుగోలు అనేది జరిగాయి మార్కెట్లో కనిపించాలి. ఆ లాస్ట్లో గోడ దగ్గర ఉన్నాయి మనకి. అక్కడ ఆ కట్ట అనేది ఉంది. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ అలా చెప్తున్నారని చూపిస్తాను.
ఇక్కడైతే మనకి మేకల గట్ట నాకు తెలిసినంత వరకు ఇక్కడ కనిపించే ప్లేస్ మొత్తం మనకి మేకలు మేక పోతులు అనేది ఉంటాయి. కానీ ఇప్పుడు టైం మనకి పది పదిన్నర అవుతుంది కాబట్టి చాలా వరకు కొనుగోలు జరిగాయి. మేకలు అనేది మార్కెట్ చాలా ఖాళీ అయిపోయింది. ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది. ఈ కట్ట అయితే ఎన్ని మేకలు ఉన్నాయి, వీటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఈ కట్ట అనేది మాట్లాడదాం. అన్న కొన్నారా అమ్మేటి అన్న?
అమ్మేటి అన్న నేను ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చదువుతుంటే ఇరవై ఒక్క అడుగుతున్నారు.
అమ్మేటి అన్న అమ్మలేదు ఈరోజు. అన్న ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు అన్న?
పిల్లల పన్నెండు వాటిలో కాదు, పన్నెండు పిల్లలు, పదిహేను మేకలు.
ఆ మేకలు కూడా వీటిలోటేనా? పన్నెండు పిల్లలు పదిహేను మేకలు. జత ఏం చెప్పావన్నా?
జాత నేను ఇరవై ఆరు వేలు చేస్తాను.
ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. రేట్ యూట్యూబ్లో అన్నా? యూట్యూబ్లో రేట్ ఏం చెప్తున్నా?
రేటు ఇరవై ఆరు వేలు చేస్తున్నా.
ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. ఎంత కడుతున్నావు?
ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలకి ఇస్తా.
ఇరవై రెండు వేలు కట్టా ఇస్తావు. నెంబర్ చెప్తావా?
ఈ పన్నెండు పన్నెండు పిల్లలు, పన్నెండు పిల్లలు.
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పాను, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
తొమ్మిది ఆరు ఐదు రెండు
తొమ్మిది ఆరు ఐదు,
తొమ్మిది ఆరు ఐదు రెండు ఆరు నాలుగు
ఒక నిమిషం అర్థం కావాలి అవతల వాళ్ళకి. తొమ్మిది తొమ్మిది ఆరు ఐదు రెండు ఆరు నాలుగు ఏడు ఏడు ఒకటి రెండు.
తొమ్మిది ఆరు ఐదు రెండు ఆరు నాలుగు ఏడు ఏడు ఒకటి రెండు.
ఏ ఊరన్నా?
మద్దులూరు, సంతనాథలపాడు మండలం.
ఎక్కడది? Okay okay. మొత్తం ఎన్ని మేకలు? ఇరవై పన్నెండు పిల్లలు పదిహేను మేకలు.
పన్నెండు పిల్లలు, పదిహేను మేకలు.
ఇవి జత ప్రైజు ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు.
ఇరవై ఒకటి
ఫైనల్ ఇరవై రెండు ఇరవై రెండు వేలకి
అడుగుతున్నారు, ఇరవై ఇరవై రెండు వేలు చెప్తా.
ఇరవై రెండు వేలు అయితే ఇచ్చేస్తాం. ఓకేనా? ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం టోటల్ పదిహేను మేకలు పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఇరవై ఆరు వేలు చెప్పారు. ఫైనల్ రేటుగా ఇచ్చే రేట్ అయితే ఇరవై రెండు వేలు అనేది చెప్పారు. పిల్లలు కూడా మనకి కొంచెం పెద్ద సైజు పిల్లలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. కానీ నాకు తెలిసినంత వరకు మార్కెట్లో చాలా వరకు ఖాళీ, మొత్తం ఇది మొత్తం ఖాళీ అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి మేకలు సారీ పొట్టేళ్ళు ఇప్పిస్తూ బాగా టైం అనేది ఎక్కువ అయిపోయింది. ఈ టైంలో రావడం వల్ల ఏంటంటే ఇక్కడ ఇవ్వాలనేది ఏం లేవు. ఓకే, గొర్రెలు వీడియో అనేది తీసుకోవాలి. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మనకి ఉదయాన్నే ఏడు ఎనిమిది గంటలకల్లా వీడియో అనేది నేను తీస్తాను. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.